కాచిగూడ నింబోలి అడ్డలో మూసివేసిన ఎస్సీ హాస్టల్ తెరవాలంటూ ధర్నా నిర్వహించారు. విద్యార్థులను పలు హాస్టళ్లకు తరలించి భవనాన్ని మాత్రం పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ పూర్వ ప్రస్తుత విద్యార్థులతో కలిసి నిరసన చేపట్టారు. ఇక్కడ చదివిన ఎంతో మంది ఉన్నత విద్య చదువుకున్నారని, వెంటనే ఈ స్థలంలో నూతన భవనాన్ని నిర్మించాలని డిమాండ్ చేశారు. కాసుల కక్కుర్తి కోసమే ప్రైవేటు భవనాలలో హాస్టళ్లు నడిపిస్తున్నారని వారు ఆరోపించారు.
డిమాండ్ చేస్తా ఉన్నాం, మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. గత ప్రభుత్వం పోయింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలో ఉన్నది. మేము ఏం అడుగుతా ఉన్నామంటే, ఐదు సంవత్సరాలుగా ఈ సాంఘిక సంక్షేమ కాచిగూడ హాస్టల్ని మీరు మూసేశారు, దీన్ని కనీసం రిపేర్ చేయలేదు. అటు పోగా దీన్ని కనీసము ఇలాంటి రిపేర్ చేయకుండా సాంఘిక సంక్షేమ అధికారులు ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ హాస్టల్లో ఉన్నటువంటి మూడు హాస్టల్ను, Amberpet one, Saidabad hostel, Yakutpur hostel, ఈ మూడు హాస్టల్ని దిల్సుఖ్ నగర్లో కొంతమందిని, అదేవిధంగా మన కొత్తపేటలో కొంతమందిని పెట్టేసి ప్రైవేటు బిల్డింగ్లకు లక్షల రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తా ఉన్నది.
సోషల్ వెల్ఫేర్, సాంఘిక వెల్ఫేర్, వెనుకబడిన తరగతులు, మైనార్టీ పిల్లలందరికీ కూడా అన్యాయం జరగకుండా ఈ కాచిగూడ హాస్టల్ను వెంటనే రీఓపెన్ చేయాలి. అలాగే ఆడపిల్లలకు బోలక్పూర్ హాస్టల్ వెంటనే రీఓపెన్ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సాంఘిక సంక్షేమ, బీసీ సంక్షేమ కాలేజీ స్టూడెంట్స్ హాస్టల్ కూడా వెంటనే రీఓపెన్ చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నాను.
మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.